ఇంట్లో ఏదైనా అయిపోయిన వస్తువు పడేయాలంటే నాకు అస్సలు మనసు రాదు. వాటిని ఎలా రీయూజ్ చేయాలని ఆలోచించి మరీ యూజ్ చేస్తాను. ఇదైతే మనకు బట్టలు కొనేటప్పుడు శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ పిల్లల కిడ్స్ వేర్కి కానీ వచ్చే బాక్సెస్ ఉంటాయి కదా, అవి నేను త్రో చేయకుండా ఇలా ఏవైనా సరుకులు ఉంటాయి కదా, వాటిని స్టోర్ చేసుకోవడానికి మనకి ఈ ర్యాక్ నుంచి మనం బయటకు తీయాలంటే ఈజీగా ఒకేసారి మొత్తం తీసేసుకోవచ్చు. ఇలా నేనైతే స్టోర్ చేసుకుంటాను. దీనికోసం పెద్ద బాక్సెస్ ఇవి యూజ్ చేయాల్సిన అవసరం లేదు కదా, ఇవి యూజ్ అండ్ త్రో లాగా యూజ్ చేస్తాను. కంపల్సరీగా ఇవి కొద్ది రోజులు అయిపోతే పాడైపోతుంది అంటే పడేసి మళ్ళీ కొత్తవి అయితే యూజ్ చేస్తాను. చూసారు కదా కిచెన్లో ఎంత యూజ్ అవుతాయో. ఇలాగే కిచెన్లో పెట్టుకోవడానికి ఒక్కొక్కటి మనము ఏదైనా క్లీన్ చేసినప్పుడు తీయడానికి చాలా ఇబ్బంది ఉంటుంది, కానీ ఎట్ ఏ టైము దీన్ని ఇలా తీసుకోవడానికి ఈజీ ఈజీగా ఉంటుంది కదా. సో ఈ బాక్సెస్ అయితే ఇలా యూజ్ చేస్తాను. ఇలా కిచెన్లో ఏదో ఒకటి అలా పడేయకుండా యూజ్ చేస్తాను. ఇదైతే చింతపండు అనమాట. ఒకసారి యూజ్ చేసేసిందే, రసం చేసినా లేకపోతే సాంబార్కి యూజ్ చేసినా ఆ పిప్పు ఉంటుంది కదా, అలా పడేయకుండా దీంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని మన ఇంట్లో ఏవైనా రాగి వస్తువులు కానీ ఇత్తడి వస్తువులు కానీ ఏవైనా ఉంటే మనం దీన్ని క్లీన్ చేసుకున్నామంటే మనం కొత్త చింతపండుతో యూజ్ చేయాల్సిన అవసరం లేదు. కంపల్సరిగా ఇలాగా యూజ్ చేసుకున్నామంటే మనకి క్లీన్ అయిపోతుంది. చూసారు ఎంత తల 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 మెరుస్తుంది. సో రీయూజబుల్ థింగ్స్ అంటే ఇలా ఉంటాయి. ఇంకొకటి మనకి అప్పుడప్పుడు మనం పెద్ద బాక్స్ నుంచి చిన్న బాక్స్లోకి ఏదైనా పదార్థం అనేది మనము షిఫ్ట్ చేయాలనుకున్నప్పుడు మనకి మధ్యలో పడిపోతూ ఉంటుంది కదా. సో దాన్ని ఈ విధంగా అయితే మనం ఇలా కొలతలాగా పెట్టుకొని మనం వేసామంటే ఏ ఒక్కటి కూడా కింద పడకుండా ఉంటుంది, దేన్నైనా షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది బిగ్ కంటైనర్, అది స్మాల్గా ఉంది. ఇప్పుడు ఈ పెద్దదాని నుంచి చిన్నదానిలోకి ట్రాన్స్ఫర్ చేయాలంటే కంపల్సరిగా కాస్త పడిపోతుంది కదా, కానీ ఇలా కొలతలాగా పెట్టుకొని ఇలా హ్యాండ్ అనేది ఇలా చూపించిన విధంగా ఈ కొలతలో ఇలా పట్టుకున్నామంటే మనం ఏదైనా కూడా కింద అస్సలు పడదు. ఎంత అయినా పెద్ద దీని నుంచి చిన్నదానికైనా, చిన్నదాని నుంచి పెద్దదానికైనా మనం ఈజీగా కూడా వేసేయచ్చు. సో ఇది ఈ టిప్ కూడా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.